హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఒక హౌస్కి అయితే మనకి ఆ హౌస్లో స్లాబ్ అయితే వేయటం జరిగింది. ఆ స్లాబ్లో మనం కరెంట్ పైపులు అయితే పెట్టాము. అంటే మనకి ఎలక్ట్రీషియన్ మనం ఎలక్ట్రికల్ వైరింగ్ కోసం మనం స్లాబ్లో అయితే పైపులు అయితే ఫిక్స్ చేస్తాం కదా, అదైతే మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అంటే నేను ఆల్రెడీ ఒప్పుకున్నాను కాబట్టి మీకు స్లాబ్లో పైపులు ఎలా పెట్టాము అనేది, స్లాబ్ ఎలా జరిగిందనేది మీకు వీడియో అయితే చూపిస్తాను, మీరు చూసుకోండి. అంటే మనకి ఎలక్ట్రికల్ వర్క్ అయితే వచ్చింది ఒక హౌస్ గురించి. దాంట్లో మనకి స్లాబ్లో పైపులు పెట్టాలనేసి అయితే మనకి పని పని అయితే వచ్చిందనమాట, వర్క్ అయితే వచ్చింది. ఆ వర్క్ దగ్గరికి వెళ్ళినప్పుడు మేము షూట్ చేశాను అనమాట. మీకు చూపిస్తాను పైపింగ్ అనేది ఎలా చేసాము, స్లాబ్ ఎలా చేశారు అనేది మీకు పూర్తిగా డీటెయిల్స్గా అయితే చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి స్లాబ్లో ఏంటంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ అనేది స్లాబ్లోనే ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్కి అయితే మనకి స్లాబ్లో పైపులు పెట్టేదాన్ని బట్టి మనకి వర్కింగ్ అంతా కూడా చాలా వరకు కంప్లీట్ అవుతుంది. అంటే మనం లోపల అన్ని గోడలకి గాడులు కొట్టేసి బోర్డ్స్ అన్నీ ఇవన్నీ పెట్టుకుంటాం కదా, వీటన్నిటికి కూడా కొంచెం మనకి పని తగ్గుతుందన్నమాట. చాలా వరకు మన స్లాబ్లో పైపింగ్ పెట్టేదాన్ని బట్టి మనకి వర్కింగ్ అనేది చాలా తగ్గుతుంది. ఇది ఎలక్ట్రీషియన్కి మాత్రం అర్థమవుతుంది అనమాట. అందుకని నేను అనేది ఏంటంటే నేను చూ నేను చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నా ఎలా పైపింగ్ చేసాం అనేది. స్లాబ్ వాళ్ళు వేసిన దాకా ఉండాల్సి వచ్చిందనమాట మేము కూడా, అందుకని మీకు ఈ వీడియో అయితే చేశాను. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. హౌస్ అయితే ఇది చూపిస్తున్నా చూడండి. ఆల్రెడీ ఇది పైపులు అయితే మనం పెట్టేసాము. మా మనకి మన కుర్రోడు అయితే జోక్స్ వేస్తున్నాడు, అందువల్ల కొంచెం నవ్వుతూ ఉన్నాను వీడియోలో. చూడండి, మీకు ఎట్లయితే పైపులు అయితే పెట్టేసాము చూపిస్తున్నా చూడండి. అంటే వీడియో తీయడానికి టైమింగ్ అయితే లేదు, అంటే స్లాబ్ వాళ్ళందరూ వచ్చేసారు కాబట్టి స్పీడ్గా పెట్టేసి మీకు పెట్టిన తర్వాత పైపులన్నీ పెట్టిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది మనకి తర్వాత స్లాబ్ వేసే టైం కల్లా మళ్ళా తీసాను. ఇట్లా స్లాబ్ అయితే ఇంతవరకు అయితే వచ్చింది. ఇదిగోండి పైపింగ్ అంతా కనపడుతుంది కదా. మన బాక్సుల పైన కూడా అక్కడక్కడ అక్కడ వచ్చి అక్కడ వచ్చి పోసారు. ముందు టాప్ లైట్కి కూడా పైప్ పెట్టాం, చూపిస్తున్నా చూడండి. అటువైపు కూడా మీకు స్లాబ్ వేసేవాళ్ళు కూడా అంత వర్కింగ్ అయితే జరుగుతూ ఉంది చూడండి కింద. అది కూడా వీడియో తీశాను. మనం పైన ఉన్నాం కాబట్టి అప్పుడు కొంచెం టైం ఉంది కాబట్టి వీడియో తీసి తీయగలిగాను. వీళ్ళు మేస్త్రులు రన్నర్తో అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. అప్పటికి మనకి సగం అయితే అయిపోయింది, ఇంకా మిగతా సగం అనేది అవుతూ ఉందని ఉందని చెప్పి ఉన్నాం మేము కూడా అక్కడే. అంటే జాయింట్స్ అనేవి కూడా పోతూ ఉంటాయి కదా, అందుకని ఉండాల్సి వచ్చిందనమాట. ఇది హౌస్ మీకు పూర్తిగా కొంచెం దూరం నుంచి అయితే చూపిస్తా హౌస్ ఎంత ఎట్లా ఉందనేది, స్లాబ్ వేసిన హౌస్ అనేది.
అదిగో కొంచెం డాబా పై నుంచి తీయాల్సి వస్తుంది అనమాట. స్లాబ్ అయితే చివరికి వచ్చేసింది. అట్లా అది ఆ ఇల్లు వర్కింగ్ జరుగుతుంది అనమాట. అక్కడి నుంచి నేను తీసింది అనమాట ఈ వీడియో. వర్కింగ్ అయితే జరుగుతూ ఉండింది. మనమైతే స్లాబ్లో పైపులు అయితే పెట్టడానికి అయితే వెళ్ళాము. అయిపోయేంత వరకు ఉండాల్సి వచ్చిందనమాట. ఓకేనా, ఇదంతా ఆ ఏరియా అనమాట ఇది. ఓకేనా friends, thank you for watching. Thank you.